మేము ఈ మంత్ ఇరవై నాలుగు ఇరవై తేదీల్లో ఇక్కడ రాజమండ్రి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో ఒక మెగా ఆ, ఈ ఆటో ఎక్స్పో మేము నిర్వహించడం జరుగుతుంది. యాక్చువల్గా మేము ఇది ఇంతకుముందు ప్రీవియస్గా two months back food expo చేసాము. ఇట్లా ఈ మంత్ ఇరవై నాలుగు ఇరవై తేదీల్లో రాజమండ్రిలో ఒక నలభై కంపెనీలు టూ వీల్స్ అండ్ ఫోర్ వీల్స్తో ఇక్కడ ఒక షో నిర్వహణ జరుగుతుంది. అట్లాగే దీనికి ఎస్వి మోటార్స్ వారి సహకారంతో, దీనికి మీ అట్లాగే జడ్మాల్ వారి సహకారంతో ఈ ప్రోగ్రామ్ మేము ఆ, ముందు చేయని తీసుకెళ్తుంది. అట్లా మా రోటరీ క్లబ్ సహకారంతో కూడా మీ ప్రోగ్రామ్కి మేము జరగడం జరుగుతుంది. ఈ దీనికి ప్రోగ్రామ్కి షెడ్యూల్ యాక్చువల్గా రేపు ఇరవై మూడో తేదీ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి మన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుంచి ఒక ర్యాలీ జరుగుతుందండి. ఈ ర్యాలీ రాజమండ్రిలో ఫ్రీడమ్ ర్యాలీ కింద జరుగుతుంది. ఇది two hours eleven to two బిట్వీన్లో జరుగుతుంది. అట్లాగే ఇరవై నాలుగో తేదీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఎగ్జిబిషన్ ఇనాగ్రేషన్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది మార్నింగ్ టెన్ టు ఇరవై నాలుగు ఇరవై తేదీల్లో morning ten to evening night eight o'clock వరకు జరుగుతుంది ఈ ప్రోగ్రామ్. దీంట్లో ఈ ఈ ప్రోగ్రామ్కి సంబంధించింది ఇందులో ఎవరికైనా సరే అన్ని షోరూమ్స్ తిరగకుండా ఒకే ప్లేస్లో అన్ని కంపెనీస్ ఇక్కడ ప- పడడం జరుగుతుంది. లైక్ ఇప్పుడు ప్రీమియం కార్స్, లగ్జరీ కార్స్ కానీ బిఎండబ్ల్యూ, ఆడి, మెర్సిడెస్. ఫస్ట్ టైం ఇప్పుడు ఎక్స్పో ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఈ టైప్ ఈవెంట్ జరుగుతుందండి. ఇప్పుడు వచ్చి ఎక్కడ జరగల, అంటే జరిగిన కానీ ఈ టైప్ జరగల. అంటే ప్రీమియస్ కార్ ప్రీమియస్ కార్స్ కూడా మెర్సిడెస్ బెంజ్ కానీ లాంటి కంపెనీస్ కూడా ఇలాంటి ఎక్స్పోలో పార్టిసిపేట్ ఇదే మొట్టమొదటి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇట్లా ప్రీమియం కార్స్ కానివ్వండి, అట్లాగే మారుతి, నెక్సా, కిసాన్, ఇట్లా మెయిన్ కూడా ఉన్న కంపెనీస్ అన్ని కూడా ఇందులో జరుగుతుంది. అట్లా two wheelers Honda, big wing, T V S, ఇట్లా టూ వీలర్స్ కంపెనీస్ కూడా ఇందులో ఆ, జరుగుతుంది జరుగుతుంది. అట్లాగే బ్యాంకర్స్ కానివ్వండి, అట్లాగే టైర్స్ కంపెనీస్, కార్ యాక్సెసరీస్ కూడా ఈ ఈ ప్రోగ్రాంలో ఈవెంట్లో పాల్గొనడం జరుగుతుంది సార్. ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తే సార్, ఇప్పుడు ఎంజీ కానివ్వండి, అట్లాగే ఇప్పుడు కొన్ని కంపెనీస్ ఉన్నాయండి. అన్- అన్ని వెర్షన్లోనూ కూడా ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయండి ప్రతి కంపెనీ కూడా sir.
Two wheelers two wheelers Two wheelers.
Two వీలర్స్లో electric vehicle సెగ్మెంట్లో ఏదార్ అనే కంపెనీ ఒకటి ఉందండి. వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు ఇందులో.
ఇక్కడ రావడం ఏమైనా డిస్కౌంట్ ఇస్తారు మీరు?
ఆ, ఉందండి. ఎక్స్పోలో కొన్ని ఆఫర్స్ అన్నది కంపెనీస్ వాళ్ళు ఆల్రెడీ ఆ రోజు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఎక్స్పో స్పెషల్ ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కార్స్ కంపెనీస్ కానివ్వండి, ఇప్పుడు అన్ని కంపెనీలు కూడా అది ఈ ఎక్స్పోకి ఒక స్పెషల్ ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది sir.
Only one day?
Two days ఉంటుందండి. ఇరవై నాలుగు అండ్ ఇరవై తేదీలు జరుగుతుంది సార్ ఇది.
మీరు ఇరవై నాలుగు
అవును సార్. ఇరవై మూడో తేదీ ర్యాలీ ఉంటుంది. అట్లాగే ఇరవై ఇరవై ఐదో తేదీ ర్యాంప్ షో ఉంటుందండి. ఇరవై ఐదో తేదీని ర్యాంప్ షో అంటే ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ టు నైన్. ఈ ర్యాంప్ షో అన్నది ఇప్పుడు ప్రతి కంపెనీ వాళ్ళ యొక్క వెహికల్స్ అక్కడ డిస్ప్లే చేస్తారు ర్యాంప్ మీద. ఆ- ఆ ర్యాంప్ మీద ఆ యొక్క వెహికల్ యొక్క ఫీచర్స్ అన్ని ఒక కంపెనీ రిప్రజెంటేటివ్స్ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
మిడిల్.
మోటార్స్ మేము స్పాన్సర్ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ ఈ ఈవెంట్ని వినియోగదారుడు చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే అన్ని ఆ, కంపెనీలు ఒకే దగ్గర ఉంటాయి. సో ఏ డిఫరెన్స్, ఏ బండిలో ఏముంది అన్నది అక్కడికక్కడే వాళ్ళకి నిర్ధారణ చేసుకోవచ్చు. నా నాలుగైదు షోరూమ్లు వేరే ఊర్లు లగ్జరీ కార్స్ ఉన్నాయి. లగ్జరీ కార్స్ ఎక్కడికో వెళ్ళి చూస్తే కానీ ఆ, లేవు. అలాంటివన్నీ కూడా ఇక్కడే వాళ్ళు అక్కడికక్కడే కంపేర్ చేసుకొని డెసిషన్ తీసుకోవడానికి చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది. మా ఎస్బి మోటార్స్ తరపున మేము ఈ సందర్భంగా బ్రెజా ఎస్యూవిని ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేలకి ఎక్స్ షోరూమ్ ప్రైస్కి ఇస్తున్నాం. అలాగే నెక్సా నుంచి ఆ, గ్రాండ్ విటారాని తొమ్మిది లక్షల తొంభై వేలకి ఎక్స్ షోరూమ్ ప్రైస్కి అనౌన్స్ చేస్తున్నాం. సో ఈ ఆఫర్ని వినియోగ వినియోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం.
గతంలో ఎప్పుడైనా జరిగిందా రాజమండ్రి?
రా- రాజమండ్రిలో ఆ, ఆటో ఎక్స్పో జరిగాయి, కానీ ఈ ఈ సైజ్ అయితే జరగలేదు.
ఈ సైడ్ పెద్ద
జరగలేదు.
ఈ ఎక్స్పో చాలా బాగుందండి. ఇదివరకు ఈ ఈనాడు వాళ్ళును సాక్షి వాళ్ళు ఎక్స్పోస్ కండక్ట్ చేశారు రాజమండ్రిలో. But the scale in which this is being conducted is quite big. అంతేకాకుండా ఇప్పుడు మిగిలిన వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయింది ఇక్కడ చేస్తుంది, శివగారు కాన్సన్ట్రేట్ చేస్తుంది ఏంటంటే, various bankers like Union Bank, State Bank వీళ్ళు రావడం కాకుండా ప్రైవేట్ ఫైనాన్షియర్స్ని కూడా తీసుకొస్తున్నారండి. పద్మప్రియ ఫైనాన్స్ అని వస్తున్నాయి. అంతేకాకుండా కార్ యాక్సెసరీస్ని కూడా తీసుకొస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు దాకా ఎక్కడ ఏ ఎక్స్పోలో నేను కార్ యాక్సెసరీస్ చూడలేదండి, ఓన్లీ వెహికల్స్ వరకు చూశాను. రామ్ కుమార్ గారు ఆల్రెడీ చెప్పినట్టు లగ్జరీ బ్రాండ్స్తో పాటు టూ వీలర్స్లో కూడా వేరియస్ వెహికల్స్ వస్తున్నాయండి. Even electrical vehicles, Honda Honda Big Wing మీరు చూడండి. ఇప్పుడు దాకా ఎక్స్పో పార్టిసిపేట్ చేయలేదు, but this the first time they are also coming here. So వినియోగదారులంతా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
బ్యాంకర్స్ ఎవరెవరు ఉన్నారు?
Banker State Bank, Union Bank and private financiers Padmapriya Finance చేస్తున్నారు. ఐసిఐసిఐ కూడా వస్తుంది.
సో ఎంత పర్సెంటేజ్ కొత్త కారుకి వాళ్ళు ఆఫర్ చేసే అవకాశం?
జనరల్ కొత్త కారుకి బ్యాంకర్స్, ప్రైవేట్ ఫైనాన్షియర్స్ అవనండి, నేషనలైజ్డ్ బ్యాంకర్స్ అవనివ్వండి, almost ninety ninety five percent దాకా వెళ్తారండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కూడా వెళ్తారు. ఈవెన్ టూ వీలర్స్కి అయితే కొన్ని చోట్ల టూ వీలర్స్కి హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్సింగ్ ఉందండి. They need to just pay the down pay, మన డాక్యుమెంటేషన్ ఛార్జెస్ ఒకటి కడితే మిగిలినంతా కూడా ఫైనాన్స్ చేస్తారు.
సో టూ వీలర్స్ ఎన్ని ఎన్ని ఉంటాయి ఇక్కడ stalls?
Two wheeler stalls Hero, Yamaha, Honda, Honda Big Wing, electrical వెహికల్స్లో Ather, T V S, K T M, Jawa, Duke
K T M, Jawa.
Bajaj.
Duke Bajaj and Duke. కార్స్లో మొత్తం అప్రాక్సిమేట్గా ఒక పది నుంచి పన్నెండు వెహికల్ మోడల్స్ దాకా వస్తాయి. Premium car brands four four numbers వస్తున్నారండి, లగ్జరీ బ్రాండ్స్. అవి కాకుండా మన జనరల్గా మన చీఫ్ స్పాన్సర్ ఎస్బి మోటార్స్ వారిది మారుతి అండ్ నెక్సా ఒకటి, మహేంద్రా ఒకటి, టొయోటా ఒకటి, నిసాన్ వస్తుంది వస్తుంది కియా వస్తుంది, Almost all brands are covered అండి. ఏ ఇది లేదు అంటానికి ఏం లేదండి. M G, everything everything all the brands are coming here. Thank you. Four wheelers and two wheelers కూడా ఎక్స్చేంజ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మేము హోండాలోనే మీ పాత టూ వీలర్ ఎక్స్చేంజ్ చేసుకుంటే two thousand five hundred rupees additional benefit మేము ఇస్తున్నామండి ఎక్స్చేంజ్ ఆఫర్ కింద. ఇట్లా all all companies are giving exchange offers అండి. You can bring back your old vehicle and take a new vehicle, and remaining amount అంతా ఫైనాన్స్లో పూర్తి చేసుకోవచ్చు. Thank you.
ఈ రోజున ఈ క్రియేటివ్స్ ఆర్గనైజింగ్ సంస్థ ఈ యొక్క ఆటో ఎక్స్ ఎక్స్పోని ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా మరి rotary club of Rajamahendri icon తరపున ఆహ్వానించి మరి కార్యక్రమాన్ని శ్రీకారం చుడతాకే ఆయన పిలిచినారు. సోదరులు శివకుమార్ ఒక రొటేరియన్ను, మా క్లబ్లో డైరెక్టరు. మేము ఏ కార్యక్రమం చేపట్టినా తన వంతు కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసే మనస్తత్వం ఉన్న ఆయన. మరి అలాంటి వ్యక్తి అనేకమైన వ్యాపారాలు చేస్తూ మరి గత రెండు నెలల క్రితం మరి ఫుడ్వే ఫుడ్ ఎక్స్పో అని ఒకటి ఏర్పాటు చేసి మన జేకేలో సుమారు ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది వచ్చే ఏర్పాటు చేసి ఎంతో సక్సెస్ చేసి మంచి పేరు సంపాదించారు. ఆయనతో పాటు ఆయన పార్ట్నర్ మేడం రేణుక కూడా వీళ్ళిద్దరూ కలిసి ఒక టీం వర్క్ని ఏర్పాటు చేసుకుని ఆ యొక్క అనుభవంతో మరి ఈ యొక్క ఆటో ఎక్స్పో అనేది ఒకటి ఏర్పాటు చేయాలి, దీనికి సరైన ప్రాంతం మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్ అని ఒక నావెల్టీలో ఈ ప్రోగ్రాం చేయాలని గత నెల పదిహేను రోజుల నుంచి అకుంఠ దీక్షతో తనదైన శైలిలో ఒక్కొక్క షోరూమ్ని కలుసుకుంటూ ఈ యొక్క తను చేసే ఎక్స్పోని వివరిస్తూ వారి యొక్క కంపెనీల నుంచి సమ్మతం తీసుకుని ఈ రోజున ఒక పదిహేను కంపెనీలు కార్లు, అలాగే ఒక పది కంపెనీలు స్కూటర్లు కాకుండా కొన్ని బ్యాంక్స్ని కూడా ఇక్కడే పెట్టి మరి ఎక్స్పోని ప్రజలందరికీ లేటెస్ట్ మోడల్స్ ఏమున్నాయి, దానికి సంబంధించిన ఫిచరైజేషన్ ఏమున్నాయి కూడా ఇక్కడ ప్రజెంటేషన్ చేసే విధానంగా చేస్తూ, దాంతోపాటు పర్చేజింగు అదే రకంగా ఓల్డ్ వెహికల్స్ ఏమన్నా స్పాట్లో వాళ్ళు ఇచ్చి కొత్త బళ్ళు తీసుకునేలా కూడా ఏర్పాట్లు చేశాడు. మరి దానికి పూర్తిగా సహకరించారు షోరూమ్ల వాళ్ళు కూడా. మరి ఈ రోజున రాబోయేది విజయదశమి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా విజయదశమి సందర్భంగా మరి నూతన వాహనాలను కొనుక్కుంటారు. దీన్ని కూడా అనుకూలం చేసుకుంటాను. ఈ యొక్క నూతన వాహనాలు కొనుక్కునే టైంలో ఈ ఎక్స్పో పెడతాం అనేది శుభసూచకం, అందరికీ కూడా వినియోగపడ వినియోగపడద్ది. కాబట్టి మరి శివకుమార్ చేసే ప్రయత్నం సక్సెస్ అవ్వాలని, దానికి అందరూ కూడా రాజమండ్రి రాజమండ్రి తదితర ప్రాంతాలు, ఈస్ట్ గోదావరి నుంచి కూడా అనేక మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మరి శివకుమార్ త్వరలో విజయవాడలో ఒక ఫుడ్ ఎక్స్పోని మరి చాలా పెద్ద ఎత్తున డిజైన్ చేసుకుంటున్నాడు. మరి ఈ వ్యాపార రంగంలో మరి శివకుమార్ ఇంకా ముందుకు వెళ్ళి మంచి ఈ రాష్ట్రంలోనే ఒక అద్భుతమైన ఎక్స్పో కంపెనీగా త్వరలో వెలుస్తుందని చెప్పి ఆశాభావం తెలియజేస్తూ, మరి మా రోటరీ క్లబ్ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఇంతటి మహత్తర కార్యక్రమాలు టేక్ టేకప్ చేసి ఎంతో కంపెనీలకి, ఇటు బ్యాంకులకి, అటు వినియోగదారులకు కూడా ఉపయోగపడే ఒక సత్సంబంధాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. మరి ఈ సందర్భంగా మరి శివకుమార్, రేణుకా టీములకి మేము అభినందనలు తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నమస్కారం.